హాయ్ అండి. Narmada pushkaralu నర్మదాపురంలో ఎక్కడ చేయాలి, అలాగే విజిటింగ్ ప్లేసెస్ ఏంటి అని వీడియో చేయమని కొంతమంది సబ్స్క్రైబర్స్ అడగడంతో ఈ వీడియో చేస్తున్నానండి. అలాగే Narmada pushkaralu అమర్కంటక్, Narmada pushkaralu ఓంకారేశ్వర్, Narmada pushkaralu జబల్పూర్, Narmada pushkaralu బారుచ్ వీడియోస్ చేయడం జరిగిందండి. ఎవరైనా ఆ వీడియోస్ చూడకపోతే లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. నర్మదా పుష్కరాల మీద ఆల్రెడీ ఫైవ్ వీడియోస్ చేశానండి. ఇది సిక్స్త్ వీడియో అండి. వీడియోనైతే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నర్మదా నది ఉండడం వల్లనే ఈ ప్రాంతానికి Narmadapuram అన్న పేరు వచ్చింది. ఈ Narmadapuram మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. భోపాల్కి డెబ్బై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. మల్లా ప్రాంత మొదటి పాలకుడైన గోండురాజు హోషాంగ్ నర్మదాపురాన్ని పాలించడం వలన Narmadapuram పేరుని హోషంగాబాద్గా మార్చడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో హోషంగాబాద్ని అప్పటి సీఎం నర్మదాపురంగా మళ్ళీ మార్చడం జరిగింది. నర్మదాపురంలోని మనం Narmada pushkaralu ఏ ఘాట్లో చేయాలి అంటే సేతాని ఘాట్. ఇది భారతదేశంలోని అతిపెద్ద ఘాట్లలో ఒకటి. ఇది చాలా అందంగా ఉంటుంది, చాలా పెద్ద ఘాట్. నర్మదా జయంతికి ఈ ఘాటుకి చాలా మంది వస్తారు. ఈ ఘాట్ని పంతొమ్మిదవ శతాబ్దంలో జానకీబాయి సేతాని నిర్మించడం వలన ఈ ఘాట్కి సేతాని ఘాట్ అని పేరు వచ్చింది. ప్రతిరోజు సాయంత్రం సేతాని ఘాట్ దగ్గర నర్మదా హారతి ఇస్తారు. ఈ సేతాని ఘాట్ ఎందుకింత ఫేమస్ అంటే అక్కడ ఒక సత్సంగ భవన్ ఉంది. ఆ సత్సంగ భవన్కి రామచరితమానస్ మరియు గీతపై ఉపన్యాసాలు ఇవ్వడానికి చాలామంది హిందూ సాధువులు క్రమం తప్పకుండా వస్తుంటారు. ఈ నర్మదా ఘాట్ దగ్గర మనకి దర్శించుకోవడానికి చాలా టెంపుల్స్ ఉంటాయి. ఇప్పుడు నర్మదాపురంలో ఉన్న ఘాట్స్ అలాగే విజిటింగ్ ప్లేసెస్ గురించి మీకు చెప్తానండి. నర్మదాపురంలోని పుష్కర స్నానం చేయవలసిన ఘాట్ సేతాని ఘాట్. ఈ ఘాట్ మనకి Narmadapuram రైల్వే స్టేషన్ నుండి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. తర్వాత ఇంకా అక్కడ కొన్ని ఘాట్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చెప్తాను. బంద్రాబాన్ ఘాట్, ఇది మనకి Narmadapuram రైల్వే స్టేషన్ నుండి థర్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఈ ఘాట్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే నర్మదా నది తవా నది సంగమం. ఇక్కడ కార్తీక పౌర్ణమి చాలా బాగా చేస్తారు. నెక్స్ట్ కోరీ ఘాట్, ఇది Narmadapuram రైల్వే స్టేషన్ నుండి వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. గోండ్రీ ఘాట్, ఇది సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. అలాగే అన్వాలి ఘాట్ Narmadapuram రైల్వే స్టేషన్ నుండి థర్టీ సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. నర్మదాపురంలో visiting places Satpura national park, దీనినే సత్పురా టైగర్ రిజర్వ్ అని కూడా అంటారు.
ఇది మనకి నర్మదాపురం రైల్వే స్టేషన్ నుండి థర్టీ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇక్కడ మనకి రకరకాల బర్డ్స్, యానిమల్స్ అన్నీ ఉంటాయి. Next Adamgarh hills. Narmadapuram railway station నుండి త్రీ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది దేనికి ఫేమస్ అంటే pre historic rock shelters and rock paintings. Next Ramji Baba Mandir. ఇక్కడ ఎవ్రీ ఇయర్ కూడా రామ్జీ బాబా మేళా జరుగుతుంది, చాలా ఫేమస్. ఇది మనకి రైల్వే స్టేషన్ నుండి seven point seven kilometres. Next Tawa dam. ఇది మనకి నర్మదాపురం రైల్వే స్టేషన్ నుండి ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇక్కడికి చాలా మంది పర్యాటకులు వస్తూ ఉంటారండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి క్రూజ్ సర్వీస్ కూడా ఉంటుంది. నెక్స్ట్ తిలక్ సింధూర్ టెంపుల్. ఇది నర్మదాపురం రైల్వే స్టేషన్ నుండి థర్టీ సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. Old famous Shiva temple. Next Salkanpur Vindhyavasini Mata ఆలయం నర్మదాపురం రైల్వే స్టేషన్ నుండి థర్టీ వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఎనిమిది వందల అడుగుల శిఖరంపై ఉన్న వింధ్యవాసిని బీజసం దేవి దుర్గామాత అవతారాలలో ఒకటి. Next Hoshangabad fort. Next Bhimbetka rock shelters అండి. ఇది వన్ అవర్ జర్నీ ఉంటుంది మనకి నర్మదాపురం నుండి. ఇక్కడ టోటల్గా మనకి టూ ఫార్టీ రాక్ షెల్టర్స్ ఉంటాయండి. ఈ గుహలు ప్రాచీన శిలాయుగం నాటి పురావస్తు గుహలు. ఈ గుహలు భారతదేశంలోని ఆది మానవుడి ఉనికిని తెలియజేస్తున్నాయి. ఇందులో కొన్ని గుహలలో ఒక లక్ష సంవత్సరాలకు పూర్వం హోమో ఎరెక్టస్ అనే ఆదిమానవ జాతి నివసించారు. ఈ గుహలలోని కొన్ని రాతి గుహ చిత్రాలు ముప్పై వేల సంవత్సరాలు పైబడినవి. నర్మదాపురంలో తప్పకుండా విజిట్ చేయవలసిన హిల్ స్టేషన్ ఒకటి ఉందండి. దానిని పంచ్మార్హి అంటారు. క్వీన్ ఆఫ్ సత్పురా అండి. ఇక్కడ కూడా మనకి చాలా విజిటింగ్ ప్లేసెస్ ఉన్నాయండి. Two to three days time పడుతుంది అవన్నీ విజిట్ చేయడానికి. వాటి గురించి కూడా నేను మీకు డీటెయిల్గా చెప్తాను. నర్మదాపురం నుండి పంచ్మార్హికి వన్ నైన్టీన్ కిలోమీటర్స్ అండి. త్రీ అవర్స్ జర్నీ పడుతుంది. ఇప్పుడు నేను మీకు ట్రాన్స్పోర్టేషన్ గురించి చెప్తానండి. నర్మదాపురంకి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ భోపాల్ అండి. ఎయిటీ నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. నర్మదాపురంలో మనకి రైల్వే స్టేషన్ ఉంది. వైజాగ్ నుండి నర్మదాపురానికి ట్రైన్స్ ఉన్నాయండి. వీక్లీ ట్రైన్స్ టూ ఉన్నాయి. అలాగే వైజాగ్ నుండి ఇటార్సీకి కూడా మనకి ట్రైన్స్ ఉన్నాయండి. ఇటార్సీ నుండి నర్మదాపురానికి ఎయిటీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ఇటార్సీకి కూడా two weekly trains, one daily train ఉందండి వైజాగ్ నుండి. నర్మదాపురం నుండి పంచమార్హికి ట్రైన్లో వెళ్ళాలి అంటే పిపారియా రైల్వే స్టేషన్లో దిగాలండి మనం. పిపారియా రైల్వే స్టేషన్ నుండి పంచమార్హికి ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అండి. One and half hour journey పడుతుంది. బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి పన్నెండు రోజుల పాటు జరుపుకుంటారండి ఈ నర్మదా పుష్కరాలని. ఈ సంవత్సరం Narmada pushkaralu రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి నుండి ప్రారంభం అయ్యి మే పన్నెండున ముగుస్తున్నాయండి. ఇప్పుడు పంచమార్హిలో చూడాల్సిన ప్లేసెస్ గురించి చెప్తున్నానండి.
ఒక పురాణ గాథ ప్రకారం ఈ పంచమార్హి గుహలను మహాభారత కాలంలోని ఐదుగురు పాండవ సోదరులు వారి పదమూడు సంవత్సరాల అజ్ఞాతవాసంలో నిర్మించారు. ఇక్కడ మనం మెయిన్గా చూడవలసిన ప్లేసెస్ ధూప్గర్. ఈ ధూప్గర్ అనేది హైయెస్ట్ పాయింట్ అండి సత్పురా రేంజెస్లో. ఈ సత్పురా రేంజెస్లోనే కాకుండా మధ్యప్రదేశ్లో కూడా ఇదే హైయెస్ట్ పాయింట్. ఇది యాక్చువల్గా sun rise and sunset point అండి. దీనికి ఎంట్రీ టికెట్ ఉంటుంది. నెక్స్ట్ చూడవలసిన ప్లేస్ జటాశంకర్ టెంపుల్. జటాశంకర్ గుహలు చాలా పవిత్రమైన ప్రదేశంగా పరిగణింపబడుతున్నాయి. ఎందుకంటే ఈ గుహలు భస్మాసురుని కోపం నుండి శివుడు తనను తాను దాచుకున్న ప్రదేశంగా నమ్ముతారు. ఈ గుహలో సహజంగా ఏర్పడిన నూట ఎనిమిది శివలింగాలు ఉన్నాయి. ఈ జటాశంకర్ టెంపుల్ ధూప్గర్ నుండి వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇది ఒక సహజమైన గుహ. నెక్స్ట్ బీ ఫాల్స్ అండి. దూరం నుండి ఈ వాటర్ ఫాల్ని చూస్తుంటే తేనెటీగలలాగా ఉంటుందండి. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. ఈ ప్రదేశం తేనెటీగలకు ప్రసిద్ధి. నెక్స్ట్ డచెస్ వాటర్ ఫాల్స్ అండి. ఇది ధూప్గర్ నుంచి టూ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. చాలా అందంగా ఉంటుందండి. ఈ వాటర్ ఫాల్కి వెళ్ళాలి అంటే వన్ కిలోమీటర్ ట్రెక్కింగ్ కిందకు ఉంటుందండి. నెక్స్ట్ హ్యాండీ కోహ్ అండి. ఇది వి ఆకారంలో ఉంటుంది. మూడు వందల అడుగుల లోతైన లోయ. ఇది ధూప్గర్ నుండి ఫైవ్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. నెక్స్ట్ పాండవ కేవ్స్. పాండవులు తమ వనవాసాన్ని ఇక్కడే గడిపారనేది ఒక ప్రసిద్ధ నమ్మకం. నెక్స్ట్ ప్రియదర్శిని పాయింట్ అండి. ఇది కూడా సన్ రైజ్ పాయింట్, ఒక view point. Next place Pachmarhi lake అండి. ఇది ధూప్గర్ నుండి సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇక్కడ బోటింగ్ ఉంటుందండి, వాటర్ బెలూన్ ఉంటుంది, జిప్ లైన్ ఉంటుంది, వాటర్ యాక్టివిటీస్ ఉంటాయండి. నెక్స్ట్ సిల్వర్ ఫాల్స్ అండి. దీనినే బిగ్ ఫాల్స్ అని కూడా అంటారు. పంచమార్హిలో ఇదే పెద్ద వాటర్ ఫాల్ అండి. నెక్స్ట్ అప్సరా విహార్ అండి. దీనిని ఫెయిరీ పూల్ అని కూడా అంటారు. నెక్స్ట్ చౌరాగర్ అండి. ఇది సత్పురా రేంజెస్లో మూడవ ఎత్తైన శిఖరం. ఇది పైభాగంలో శివాలయం ఉన్న తీర్థయాత్ర. అక్కడ ఉన్న చౌరాగర్ కోటను గోండు రాజవంశానికి చెందిన రాజు సంగ్రామ్ షా నిర్మించారు. ఇది ఒక సన్ రైజ్ పాయింట్ అండి. అలాగే నాగపంచమి మరియు మహాశివరాత్రి ఉత్సవాల సమయంలో భక్తులు పెద్ద సంఖ్యలో చౌరాగర్ ఆలయానికి తరలి వస్తారంటండి. ఆలయం ముందు మరియు ఆలయ మార్గంలో సుమారు రెండు లక్షల త్రిశూలాలు ఉంటాయండి. నెక్స్ట్ గుప్త్ మహాదేవ్ టెంపుల్ అండి. ఇది ఫార్టీ ఫీట్ పొడవైన గుహ అండి. చాలా ఇరుగ్గా ఉంటుంది. ఒకేసారి ఎనిమిది మంది మాత్రమే వెళ్ళడానికి ప్లేస్ ఉంటుంది. ఈ గుహ లోపల గణేశుడు, శివలింగం ఉంటుందండి. నెక్స్ట్ బడా మహాదేవ్ కేవ్ అండి. ఇక్కడ మోహిని రూపంలో మహావిష్ణువు భస్మాసురుని సంహరించిన ప్రదేశం అండి. నెక్స్ట్ బైసన్ లాడ్జ్ మ్యూజియం అండి. ఇది పంచమార్హి బస్ స్టాండ్ నుండి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. Timings morning eight A M to twelve P M, evening four P M to seven P M, Monday holiday అండి. నెక్స్ట్ పాంచాలి కుండ్ అండి. ఇది మనకి అప్సరా విహార్కి వెళ్ళే దారిలో ఉంటుంది. నర్మదా పుష్కరాల మీద ఇంకా ఏదైనా వీడియో అవసరమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వీడియో తప్పకుండా చేస్తాను. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you.